Welcome to A K one T V News.
Mini Gokulam షేడ్డును ప్రారంభించిన ఎంపీడీవో మణి మంజరి. మినీ గోకులం షేడ్డును ప్రారంభిస్తున్న ఎంపీడీవో మణి మంజరి. మినీ గోకులం షేడ్డును ప్రారంభించిన ఎంపీడీవో మణి మంజరి, ఈవోపీఆర్డి అనంతసేన, ఎపీఎం అహ్మద్, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టిడిపి ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య లు ప్రారంభించారు. శనివారం గోనెగండ్ల మండల పరిధిలోని vemugodu గ్రామంలో రైతు ఎ. హరికృష్ణ మినీ గోకులం షేడ్డును నిర్మించారు. మినీ గోకులం షేడ్డును ఆధికారులు, టిడిపి నేతలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మినీ గోకులం షేడ్డును ఏర్పాటు చేసింది. గోనెగండ్ల మండలానికి మెత్తం యాభై షేడ్డులు మంజూరు అయ్యాయి. అదనంగా ఇరవై ఐదు షేడ్డులు కూడా మంజూరు అయ్యాయి. అందులో ఇరవై షేడ్డులు కంప్లీట్ అయ్యాయి. మినీ గోకులం షేడ్డులు వల్ల రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అన్నారు. షేడ్డులు వల్ల పశువుల పేడ వృధా కాకుండా సేంద్రియ ఎరువు తయారు అవుతుంది. సేంద్రియ ఎరువులు పొలాలో వేసుకుంటే పంటలు బాగా పండుతాయి. పంటలు కూడా దిగుబడి వస్తుంది అని అన్నారు. మినీ గోకులం షేడ్డు నిర్మాణం ఖర్చు సబ్సిడీ క్రింద రైతులకు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు అవుతుంది. రైతులకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టిడిపి గ్రామ అధ్యక్షులు నరసింహ, అల్లీపీరా, అంపయ్య, బండపల్లి ఓబులేష్, డీలర్ పక్రుర్ అద్దీన్, అక్బర్, గౌండ రహుంతుల్లా, కొత్తింటి పక్రుర్ అద్దీన్, చిన్న నెల్లూటూరు నాగన్న, ఎన్ఆర్జీఎస్ అధికారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టి పల్లెల పల్లె పండుగలలో వెలుగులు, పల్లె ప్రజలలో వెలుగులు నింపాలంటే పాడి మరియు పంట ఈ రెండింటికి ప్రథమ స్థానము మొదటి నుంచి ఉంది మన దేశంలో. సో అందులో భాగంగానే పాడికి మరింత శ్రేష్టమైన స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో మనుషులకైతే ఇల్లులు ఉన్నాయి, మరి నోరులేని జీవాలకు మరి వాటికి కూడా ఒక షెడ్స్ ఉండి వాటిని సంరక్షించినప్పుడు అవి మనల్ని పోషించే విధానంలో ఉంటాయి అన్నటువంటి బృహత్తరమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వం సంకల్పించి మరి గోకులం షెడ్లను నిర్మించింది. సో మొదలు అందులో భాగంగా మన మండలంలో దాదాపు ఇరవై గోకులం షెడ్లు స్టార్ట్ అయినాయి. మరి మొద మొట్టమొదటిగా హరికృష్ణ గారి గోకులం షెడ్ స్టార్ట్ పూర్తి కాబడింది. మరి ఈ పల్లె పండుగలలో నూరు రోజుల పని దాంట్లో కంపల్సరీగా ఒకటి ఓపెనింగ్ కావాలి. సో అందులో భాగంగా టార్గెట్ కూడా ప్రభుత్వం సంకల్పించినటువంటి నిర్దేశానుసారంగా మనము దీన్ని కూడా స్టార్ట్ చేసాము. ఇంకా మూడు పురోగతిలో ఉన్నాయి. దాదాపు ఇరవై కూడా ఈ నెలాఖరికంతా కంప్లీట్గా అవ్వచ్చు. ఇవి మూడు రేపు సోమవారం కూడా ఓపెన్ అవుతాయి. ఈ వీటి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే కనుక ప్రజలు ఎక్కడికి వెళ్లకుండా ఉన్న చోట మరి ఆర్థికంగా అభివృద్ధి పొందినప్పుడు ఖచ్చితంగా వారి జీవిత విధానము మెరుగుపడుతుంది. సో అందులో భాగంగానే మనము ఇక్కడ ఈ గోకులం షెడ్ని ఓపెన్ చేయడం జరిగింది. హరికృష్ణ గారు, మీ కుటుంబము మరి ఈ పొలము ఉంది, మరి అలాగే పశు సంపద ఉంది. సో ఈ రెండింటిని మీరు సమ్మేళన పరుచుకుంటూ మీ చిన్నారులను ఎదిగే విధంగా వాటిని పోషిస్తూ వాటిని కాపాడుకుంటూ మీ బిడ్డలను కూడా అలాగే ఎదిగేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ అంతకంతకు ఈ షెడ్డులోకి మీరు మీ ఆవుల్ని మీ గేదెల్ని ప్రవేశపెట్టడం ద్వారా ఈ షెడ్డు ఇంతటితో కాకుండా ఇంకా విస్తరించి ప్రభుత్వం ఉన్నటువంటి ఏవైతే పథకాలను ఇస్తుందో వాటన్నిటినీ మీరు వినియోగించుకొని అంతకంతకు అభివృద్ధి పొంది, సో ప్రభుత్వం వల్ల మేము ఈ సహాయం పొందినాము, ఈ ప్రభుత్వం వల్ల ఈ లబ్ధి పొందినాము అన్నదానికి నిదర్శనంగా మీ కుటుంబం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మరి ఏపీఓ గారు, ఈవాడి గారు, మరి సర్పంచ్గా అన్నపేరు అన్న
ఓబులేసు ఇచ్చిన నాగన్నాలే
ఓబులేస్ గారు, తర్వాత వచ్చేసి సర్పంచ్ గారు కాదు గ్రామ పెద్ద గ్రామ గ్రామ పెద్దలు, గ్రామ కార్యదర్శులు వాళ్ళందరినీ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.
ఎంతో ప్ర ప్రతిష్టాత్మకంగా
ఇక్కడ ఇద్దరా బాబు?
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా టార్గెట్ అనేది నిర్దేశించి ఆ టార్గెట్ ప్రకారం మండలాలుగా ఇవ్వడం జరిగింది. అయితే మన మండలంలో ఫస్ట్ ఫేజ్ కింద ఇరవై క్యాటీ షెడ్లు ప్రారంభించడం జరిగింది. వాటికి సంబంధించి ఈరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలు, మరి మండల కన్వీనర్ గారు, మండల ఎండిఓ మేడం గారు, ఈవార్డి గారు, మరి ఇతర నాయకులు, గ్రామ నాయకులు అందరి కూడా నమస్కారము. ఈ యొక్క కార్యక్రమము చాలా గ్రామ స్థాయిలో మేడం గారు చెప్పినట్టు గ్రామం అభివృద్ధి చెందాలా, అన్ని రకాల గ్రామము అభివృద్ధి చెందాలా ఖచ్చితంగా అనేటువంటి ఆ ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఉన్నాయి కనుక ఆ ప్రకారంగానే ఈ భాగంగా క్యాటిల్ షెడ్స్ అనేటువంటివి ఖచ్చితంగా కార్యక్రమం ఈ రో ఈ రోజుల్లో మనం ప్రారంభించాలి అనేటువంటిది కార్యక్రమము చేయడం జరిగింది. మనకి ఇందులో భాగంగా vemugodu ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఫస్ట్గా హరికృష్ణ అనేటువంటి రైతుకు అతను కట్టేయడం పూర్తి స్థాయిలో కట్టేయడం జరిగింది. కాబట్టి కనుక ఈ రోజు నుండి ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాలు మండల స్థాయి, గ్రామ స్థాయిలో మనము జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఎన్నో జరిగేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి కనుక సో దయచేసి అందరం కూడా మనము మండల స్థాయి అధికారులం కానీ, గ్రామ స్థాయి పెద్దలు కానీ, గ్రామ అధికారులు కానీ, అదేవిధంగా మండల అధికారులు కానీ, మండల నాయకులు కానీ అందరం కూడా సమన్వయంతో అందరము కలిసి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలను మన మండలంలో దిగ్విజయం చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి నా యొక్క ఆశయము, నా యొక్క కోరిక. నమస్తే.
జయనాథ్ రెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు vemugodu గ్రామంలో గోకుల షెడ్ నిర్మాణం పూర్తి అయిన సందర్భంగా వచ్చేసిన మా మండల నాయకులకు, మా తెలుగుదేశం నాయకులకు, ఎండిఓ గారికి, ఏపీఓ గారికి, ఈసీ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గోకులం షెడ్లు దాదాపు మా మండలానికి యాభై ఐదు మాత్రమే వచ్చినాయి ఫస్ట్ విడతలో. తర్వాత అడిషనల్గా ఎమ్మెల్యే గారు ఇరవై ఐదు చేర్చి మొత్తం ఎనభై గోకులం షెడ్లను మంజూరు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే గతంలో మన పూర్వీకులు ఆవులు, ఎద్దులు, పశువులు ఎక్కువ సంపద సృష్టించుకొని వాళ్ళు ఆ పాల నుంచి పాలు తాగడం వల్ల చాలా శక్తివంతమైన పాలు.
ఏ ఫోను బంద్ చేసినాక అర్థం కాదా? ఫోన్ చేసానికి మంచిగా పనిలో ఉంటాము.
మనం తాగే పాలు ఓన్లీ ప్యాకెట్ పాలు, దాంట్లో ఎటువంటి వెన్న కానీ ఏది కానీ ఉండదు. ఆల్రెడీ అన్నీ తీసింటారు, కెమికల్ కలిసి ఉంటుంది. ఆ విధంగా గతంలో వందేళ్ళు జీవనం సాగించిన మన పెద్దలు మనం అరవై డెబ్బైకే కుదించిపోయినాం. కాబట్టి ఈ ఆవుల యొక్క పేడ కానీ ఎరువు కానీ మన పొలాల్లో వేసుకోవడం వేసుకోవడం వల్ల అక్కడ కూడా మనం వేరే మందులు తగ్గించి ఈ ఎరువుల వల్ల పంటలు ఎక్కువ వస్తాయి. కాబట్టి పశువులకి మనుషులకి ఇండ్లుంటాయి, అదేవిధంగా పశువులకి షెడ్లు లేవు కాబట్టి వర్షానికి కానీ ఎండకు కానీ లేకుండా నీట్గా మనం ఏ విధంగా ఇంటి నిర్మాణం ఎట్లా చేపెట్టుకున్నామో అదేవిధంగా ఇక్కడ పశువులకు కూడా నీట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక షెడ్డుకి నాలుగు పశువులు అయితే లక్ష ఎనభై వేలు, అదేవిధంగా ఆరు పశువులు అయితే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు గవర్నమెంట్ పూర్తి సబ్సిడీగా ఇస్తుంది. కాబట్టి ఇంకా పశువులు ఉన్న వాళ్ళు ఈ పోషణ ఇంకా పెంచాలని అందరూ అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి ఇంతటితో విరమిస్తున్నాను.